యోగానంద నరసింహక్షేత్రం అహోబిలం. ఇప్పుడు దిగువ అహోబిలానికి ఆగ్నేయ దిశగా రెండు కిలోమీటర్ల దూరంలోని అరణ్య ప్రాంతంలో యోగానంద నరసింహస్వామి వారు కొలువై ఉన్నారు. హిరణ్యకశిప సంహారానంతరం నారసింహస్వామి వారు ఈ క్షేత్రంలో ప్రహ్లాదునికి యోగ విద్యను ప్రసాదించారట. యోగం అనగా తపస్సు. యోగానందంలో మునిగినందువల్ల ఈ స్వామివారికి యోగానంద నరసింహస్వామి అని పేరు వచ్చింది. మరో కథనం ప్రకారం మనోచంచల్యం పొందిన బ్రహ్మదేవుడు ఈ క్షేత్రంలో స్వామివారిని ఆశ్రయించి తపస్సు చేసి మన స్థిరత్వాన్ని సాధించారట. అంతేకాదు, ఈ క్షేత్రం ఎందరో యోగులకు మహర్షులకు నిలయం. ఆలయ ప్రవేశ మార్గంలోనే యోగాసన రీతిలో కొలువైన స్వామివారి విగ్రహంతో కూడిన స్వాగత తోరణం మనకు కనిపిస్తుంది. ఈ ఆలయ మార్గం మట్టి రోడ్డుతో కూడుకొని వాహనాల రాకపోకలకు కొంత అనుకూలంగానే ఉంటుంది. మనం ఇప్పుడు యోగా నరసింహస్వామి వారి ఆలయ ప్రవేశం చేస్తున్నాం. గర్భాలయంలో యోగ ముద్రలో కొలువై ఉన్న చతుర్భుజుడైన స్వామివారిని ఒక్కసారి చూడండి. దాదాపు రెండు అడుగుల ఎత్తైన గరుడ వాహనంపై యోగాసన స్థితిలో యోగ పట్టాన్ని ధరించి రెండు చేతులను రెండు మోకాళ్లపై ఉంచి మరో రెండు చేతులతో శంఖ చక్రాలను ధరించి ప్రశాంత చిత్తంలో వెలుగొందే ఆ స్వామి వారి దివ్య మంగళ మనోజ్ఞమూర్తిని ఒక్కసారి వీక్షించండి. నవగ్రహాలలో యోగానంద నరసింహస్వామి శనిగ్రహానికి అధిపతి. శనిదోషం వల్ల ఎవరైనా జాతకంలో బాధపడుతుంటే ఈ యోగానంద నరసింహస్వామి ఆలయాన్ని దర్శించిన మాత్రాన వారికి ఆ శనిదోషం అనేది శాంతిస్తుంది. శనిగ్రహం తిరోగమనంలో ఉన్నప్పుడు లేదా జాతకంలో నిమ్న స్థానంలో ఉన్నప్పుడు శనిదోషం సంభవిస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అంతేకాదు, ఎవరైనా ఏదైనా జీవిని చంపినా అతను శనిదోషం బారిన పడతాడు. తన భార్యను అవమానించినా లేదా ఆమెతో తప్పుగా ప్రవర్తించిన శనిదోషం అతనిపై ప్రభావం చూపుతుంది. మరోవైపు ఎవరైనా శనేశ్వరుని పూజించడంలో పొరపాటు చేస్తే అతను శని దోషంతో ప్రభావితుడవుతాడు.
ఇలాంటి తప్పులు తెలిసో తెలియకో మనం చేస్తూ ఉంటాం. కానీ అలా తెలిసి తెలియని తప్పులు చేయటంలో ఉన్నప్పుడు మనం ఈ యోగానంద నరసింహస్వామిని దర్శించి అతని కృపా కటాక్షానికి మనం పాత్రులవుతే ఆ శని దోషం నుంచి మనం బయటపడతాం. ఇలా ఎంతోమంది తెలుసో తెలియకో కొన్ని గ్రహ దోషాల వల్ల చాలామంది బాధపడుతూ ఉంటారు. కొన్ని కుటుంబ సమస్యలు కావచ్చు, అలాగే ఆరోగ్య సమస్యలు కావచ్చు, అప్పుల సమస్యలు కావచ్చు. ఇలా ఎన్నో దోషాలకు పరిహారాలు అందిస్తున్న ఏకైక క్షేత్రం యోగానంద నరసింహ క్షేత్రం. ఈ క్షేత్రాన్ని దర్శించి ఒక్కసారి సంకల్పంతో స్వామిని మీరు ఏదైనా కోరుకుంటే అది తప్పక తీరుతుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. ఇందుకు కావలసినది మనకు భక్తి. భక్తితో ఈ నవనరసింహుల స్వాముల్ని ఎవరైతే దర్శించుకుంటారో వాళ్లకు ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నా అవి పటాపంచలవుతాయి. తెలుసో తెలియకో చేసిన కొన్ని గ్రహ దోషాల వల్ల మనుషులు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా వాటికి ఎటువంటి పరిష్కారం అనేది కూడా చాలామంది చెప్పలేకపోతూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులలో మనం ఈ అహోబిలం వచ్చి నవనారసింహ క్షేత్రాలను ఎవరైతే స్వాతి నక్షత్రం రోజు దర్శించుకుంటారో, ఏకకాలంలో ఈ ప్రదేశాలను అన్నింటినీ చూస్తారో వారికి ఆ దోష పరిహారాలు లభిస్తాయి. అలాగే ఉపశాంతి కలిగి వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా సుఖశాంతులతో వర్ధిల్లుతారు.